అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి స్త్రీ కూడా సుమంగళిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, తన భర్త తనని ప్రేమగా అనురాగం చూసుకోవాలని, భర్త యొక్క ఆదాయం పెరగాలి అని, ఇంటి యొక్క సుఖ సంతోషాలు పెరగాలి అని చెప్పి ప్రతి స్త్రీ కోరుకుంటుంది. మరి అలాంటప్పుడు ఏమైనా పూజలు చేయాలా, వ్రతాలు చేయాలా అంటే ఏ పూజ ఏ వ్రతమో చెయ్యక్కర్లేదు. కానీ శాస్త్రంలో చెప్పిన కొన్ని నియమాలను కనుక పాటించినట్లయితే ఇంటిని స్వర్గంగా మార్చుకోవచ్చు, భర్త ఆదాయం పెరుగుతుంది, మీకు కూడా కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, ఆనందంగా ఉంటారు. మరి ఆ నియమాలు ఏంటో, చిన్న చిన్న నియమాలు అవేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రతి స్త్రీ కూడా ఏం చేయాలి అంటే సుమంగళిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటుంది. అందుకోసం ఏం చేయాలి, ముందు బొట్టు పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా సుమంగళి స్త్రీ ఎప్పుడూ కూడా బొట్టు పెట్టుకోవాలి. అది కూడా పాపిటలో బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. పాపిటలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మనకి లక్ష్మీ స్థానాలు ఉన్నాయి. దాంట్లో పాపిట ఒకటి, ఆవు యొక్క పృష్ఠం అంటే వెనుక భాగం ఒకటి, అలాగే తొండం ఎత్తినటువంటి ఏనుగుల యొక్క జంట, ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలు అని చెప్పుకుంటాం కదా. అందుకని ఎప్పుడూ కూడా పాపిటలో బొట్టు పెట్టుకుంటే అది లక్ష్మీప్రదం. అలాగే మన ఇంటికి ఎవరైనా వస్తే ఇలా బొటన వేలుతో బొట్టు పెట్టడం, మనం పెట్టుకోవాల్సి వస్తే బొట్టు మధ్య వేలుతో పెట్టుకోవడం, అలాగే దేవుని యొక్క ప్రతిమలకి కానీ దేవుని యొక్క చిత్రపటాలకి కానీ బొట్టు పెడితే ఇలా ఉంగరం వేలుతో బొట్టు పెట్టడం అది మంచి పద్ధతి, శాస్త్రంలో చెప్పినటువంటి పద్ధతి. ఇలాంటివి పాటించాలి. మన ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే అది ముత్తైదు అయితే గనక వారికి ఖచ్చితంగా బొట్టు పెట్టి పంపించాలి. అది అలవాటు చేసుకోండి. ఇక చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే నల్లపూసలు, ఒకళ్ళు వేసుకున్నటువంటి నల్లపూసలు మరొకరికి ఇస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు వేసుకున్న నల్లపూసలు వీళ్ళు వేసుకుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మంగళసూత్రాన్ని ఎప్పుడూ ధరించే ఉంచాలి. మంగళసూత్రాన్ని మెడలో నుంచి తీయకూడదు. మంగళకరమైనటువంటి చేతి గాజులు, కొంతమందికి మట్టి గాజులు వేసుకుంటే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి మట్టి గాజులు వేసుకుంటే ఆనవాయితీ ఉండదు. కాబట్టి చేతులకి ఖచ్చితంగా గాజులు ఉండే తీరాలి. ఇంట్లో ఉన్నప్పుడు గాజులు లేకుండా బోడి చేతులు, బోడి మెడ, బోడి చెవులు అలా అస్సలు ఉండకూడదు. చెవులకి తాటంకాలు అంటే చెవులకి ఇలా కమ్మలు ఖచ్చితంగా ఉండాలి. అది లక్ష్మీప్రదం, లక్ష్మీ స్థానం. భార్య లక్ష్మీప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి వస్తువులు వేసుకోగా కనుక భర్త చూస్తే అది చాలా మంచిది. అంటే బొట్టు పెట్టుకోవడం, చెవులకి కమ్మలు, చేతులకి గాజులు, కాళ్ళకి పసుపు, ఇలాంటివి అన్నమాట. అలాగే ఆడవారు తలస్నానం చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ తలకి సాంబ్రాణి ధూపం వేసుకోండి. సాంబ్రాణి ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎవరైతే సాంబ్రాణి ధూపం వేసుకుంటారో వాళ్ళ జుట్టుకి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది, అన్ని దోషాలు పోతాయి, వాళ్ళకి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
తాటంక యుగళీభూత తపనోడుపు మండల అన్న నామాన్ని మనసులో స్మరించుకుంటూ మీరు చెవులకి కమ్మలు పెట్టుకోండి, అది చాలా మంచిది. ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది, అది పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు, ప్రతి శుక్రవారం కనుక కాళ్ళకు పసుపు రాసుకుంటే అటువంటి ఇంటి మీద లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. అటువంటి ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. ఇంటి గడపలకి వారానికి ఒకసారి పసుపు రాయడం ఒకటి, అలాగే పండగ నాడు ప్రతి ఏకాదశికి కూడా మామిడాకులు పెట్టుకోవడం ఒకటి, ఆ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. మరి పూజ చేయలేరు, నైవేద్యాలు పెట్టలేరు, దీపారాధన కూడా చేయలేని వాళ్ళు ఈ నియమాలు పాటిస్తూ ఏం చేయాలంటే పొయ్యి దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి వెళ్ళాలి. పొయ్యిని వెలిగించాలంటే గబగబా లేచాక అలా పాచిముఖంతో వంటగదిలోకి వెళ్ళిపోకుండా బ్రష్ చేసుకుని స్నానం చేసి కనుక మీరు వంట చేస్తే అది చాలా మంచిది. ఆ బ్రష్ చేసుకుని స్నానం చేయడానికి మీకు 5 నిమిషాల కంటే ఎక్కువేమీ పట్టదు కాబట్టి ఆ తర్వాత మీరు మిగతా పనులన్నీ చేసుకోండి. మిగతా పనులన్నీ చేసుకుంటే చెమట పట్టేస్తుంది కాబట్టి ముందే అన్ని పనులు చేసేసుకుని ఆ తర్వాత ఎప్పుడుకో స్నానం చేద్దాము అన్న పద్ధతి నుంచి మీరు బయటకు వచ్చేయండి. వచ్చేసి ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంటి కుటుంబంలో కలహాలన్నీ తగ్గిపోతాయి, కుటుంబం యొక్క ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుంది. సుమంగళిగా ఉండేవాళ్ళు ఉండాలి అని అనుకునే వాళ్ళు, సుమంగళిగా ఉంటూ తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలి, తమ ఐశ్వర్యాన్ని పెంచుకోవాలనుకున్న వాళ్ళు లలితా సహస్రనామంలో ఒక మంచి నామం కూడా చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. భర్తని అగౌరవపరిచే మాటలు ఎక్కడా మాట్లాడద్దు. భర్తని తక్కువ చేస్తూ కనుక మీరు బయట ఎవరి దగ్గరైనా మాట్లాడితే అటువంటి వాళ్ళ మీద లక్ష్మీ కటాక్షం అస్సలు ఉండనే ఉండదు. వాకిలిని శుభ్రం చేసుకుని బియ్య పిండితో ముగ్గు వేయండి. బియ్య పిండితో కనీసం పోని వారానికి 2 సార్లైనా వేసుకోండి. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి బియ్య పిండితో ముగ్గు వేసుకోవడం కుదరకపోవచ్చు. అలాంటప్పుడు కనీసం వారానికి ఒకసారైనా ఏ శుక్రవారమో ఏ మంగళవారమో అటువంటి సమయాలలో కనుక బియ్య పిండితో ముగ్గు వేసుకుంటే ఇంటి ముందు చాలా మంచిది. ఎందుకంటే బియ్య పిండి వల్ల కొన్ని జీవాలు బతుకుతాయి. అలాగే శుద్ధలతో ముగ్గు వేసుకోవడం వల్ల నష్టం జరుగుతుందేమో కానీ బియ్య పిండితో ముగ్గు వేసుకుంటే అది లక్ష్మీప్రదంగా ఉంటుంది. కాళ్ళకి పసుపు రాసుకోవడం అలవాటు చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మెడలో మంగళకరమైనటువంటి వస్తువులు ఎప్పుడూ కూడా తీయద్దు, తీసి కొక్కేలకి వేలాడ తీయడం చేయొద్దు. అలాగే మీరు ఏ బీరువాలో అయితే ధనం దాచుకుంటారో ఆ బీరువాకి అద్దం ఏర్పాటు చేసుకోవద్దు. పెట్టుకున్న ఆ అద్దంలో చూసి మీరు సింగారించుకోవడం చేయకూడదు. నేను లక్ష్మీదేవికి నచ్చదు. నెలసరిలో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ నెలసరిని ఇంట్లో కలుపుకోవద్దు. వీలైతే ఒకవేళ దూరంగా ఉండడానికి వీలు కాకపోతే, వీలున్న వాళ్ళు దూరంగా ఉండండి, దూరంగా ఉండడానికి వీలు కాకపోతే ఇంట్లో కలుపుకుంటే చాలా తక్కువ దూరంలోనే నడవండి. కేవలం కొన్ని సామాన్లు మాత్రమే పక్కన పెట్టుకోండి. అది అయిపోయాక శుద్ధి చేసుకోండి. 4 రోజుల వరకు మీరు ఎటువంటి శుభకార్యాలలోనూ పాల్గొవద్దు. అది కొంతమంది చూడండి మెచ్యూర్ ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటారు. అది మెచ్యూర్ అయిన విషయమే కదా అంటూ ఆ మెచ్యూర్ ఫంక్షన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా కూడా చెయ్యకూడదు. అలా చేస్తే చాలా దోషం కలుగుతుంది. చేసుకున్నాకనే మీరు ఏ శుభకార్యాలకైనా వెళ్ళండి. పసుపు నీళ్ళు జల్లుకోండి, ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు జల్లుకోండి 5వ రోజు స్నానం అయ్యాక. అంతే తప్పితే 5 రోజులు కూడా చాలా దూరంగా ఉండాలి. భర్తని తాకనివ్వద్దు మిమ్మల్ని. సాయం సంధ్యా సమయంలో అంటే అసుర సంధ్య వేళ అంటాం, ప్రదోష వేళ అంటాం. అటువంటి సమయంలో అమంగళకరమైన మాటలు మాట్లాడడం కానీ, అపశకునాలు మాట్లాడడం కానీ ఎప్పుడు పొరపాటును కూడా స్త్రీలు చేయకూడదు. అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఏడవకూడదు. ఆడపిల్లలు ఏడుస్తున్న ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండదు. ఎప్పుడూ కూడా ఆడపిల్లలు ఏడవకుండా ఇంట్లో జాగ్రత్త తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో, అందులోని మంగళవారం శుక్రవారం అసలు ఏడవకూడదు. కంట నీరు అస్సలు రాకూడదు ఆడపిల్లలకి. మంగళవారం శుక్రవారం సమయాలలో జుట్టు కత్తిరించుకోవడం కానీ, గోళ్ళు తీయడం కానీ, అలాగే మగవాళ్ళు షేవింగ్ చేసుకోవడం కానీ, హెయిర్ కటింగ్ చేసుకోవడం కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. తండ్రి కొడుకులు ఉన్న ఇంట్లో తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకేసారి క్షవరం చేయించుకోవడం కానీ, ఇద్దరూ ఒకేసారి గుండు కొట్టించుకోవడం కానీ చేయకూడదు. అలాగే అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఒకే రోజు క్షవరం చేయించుకోవడం అలాంటి పనులు చేయకూడదు. అవి చాలా అమంగళకరమైనటువంటి పనులు. మీరు ఎవరింటికైనా పరామర్శకు వెళ్ళారనుకోండి, వెళ్ళి పరామర్శకు వెళ్ళి వస్తున్నప్పుడు వెళ్ళొస్తా అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకండి. పరామర్శ చేశాక మౌనంగా లేచి వచ్చేయాలన్నమాట బయటికి. అంతేగాని వెళ్ళొస్తాను, టాటా బై బై, మళ్ళీ కలుద్దాం అలాంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లో పొరపాటును కూడా చెప్పకండి. వీలైతే 15 రోజులకు ఒకసారి ఇంట్లో పులిహార చేసుకోవడాన్ని అలవాటు చేసుకోండి. పులిహార చేసుకుంటే అది సర్వజీవులకి శాంతి అన్నమాట. ఒక ఇంట్లో శాంతి కొలపబడుతుంది. కాబట్టి 15 రోజులకి కనీసం 15 రోజులకి ఒకసారైనా ఇంట్లో పులిహార చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అష్టమి తిథిలోను అమావాస్య తిథిలోను అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. అక్కడ అమ్మవారి యొక్క ఆలయంలో కూర్చుని ఓం అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయై నమః అంటూ అమ్మవారి నామాన్ని కనీసంలో కనీసం 11 సార్లైనా వినడం కానీ నోటితో జపించడం కానీ అలవాటు చేసుకోండి. అలాగే సుమంగళిగా ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళైనా ఎటువంటి వాళ్ళైనా సరే ఆడవాళ్ళు అందరూ కూడా ఈ నామాన్ని జపిస్తే సుమంగళిగా ఉంటారు. ఏ జన్మలోనూ కూడా వాళ్ళకి వైధవ్యం అన్నది ప్రాప్తించదు. అటువంటి అమ్మవారి నామం స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. అది చూస్తూ ఆ నామాన్ని పదే పదే ఓం ఐం హ్రీం శ్రీం సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసిన్యై నమః ఈ నామాన్ని చదువుకోండి. ప్రతిరోజు కూడా ప్రతి సరే చదువుకుంటే సుమంగళిగా ఉంటారు. కనీసం ఒకవేళ పూర్వ సువాసనలు ఈ నామాన్ని కనుక చదువుకుంటే తర్వాతి జన్మలలో అయినా సరే వాళ్ళ యొక్క సుమంగళిత్వం భద్రంగా ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా వీలైతే పువ్వులు పెట్టుకోవాలి. పువ్వులు పెట్టుకున్నా కూడా అది సౌభాగ్య చిహ్నం, మంగళకరమైనటువంటివి కదా పువ్వులు అంటే. అందుకని ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కూడా చిన్న పెద్ద అందరూ కూడా ప్రతిరోజు పువ్వులు పెట్టుకోవాలి. అవకాశం లేకపోతే ప్రతి శుక్రవారం అయినా సరే చక్కగా పువ్వులు పెట్టుకోవాలి. ఆడపిల్లలు జడల్లో పువ్వులు పెట్టుకోవడం, జుట్టు విరబోసుకోవడం మానేసి చక్కగా జడ అల్లుకోవడం ఇలాంటివి చేస్తే కనుక ఖచ్చితంగా ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. జుట్టు విరబోసుకోవడం మానేయండి. జుట్టు విరబోసుకోవడం వద్దు, కనీసం క్లిప్పు పెట్టుకోండి. కనీసం జుట్టు విరబోసుకుని వచ్చేస్తారు మాకైతే స్కూల్స్కి అయితే, అలా విరబోసుకుని వద్దు, క్లిప్పు పెట్టుకుని రండి. జుట్టుని ఇలాగా కట్టి ఉంచాలన్నమాట, విడదీసి మాత్రం ఉంచకూడదు. అదే పూజా సమయాలు చేసుకుంటే కొప్పు పెట్టుకోవడం మంచిది, ఎందుకంటే వెంట్రుకలు రాలకూడదు. అందుకని పూజ చేసే సమయంలో మాత్రం చక్కగా ముడి వేసేసుకోండి. ఉత్తప్పుడు మీరు ఇలాగ కనీసం సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.